పెద్దపల్లి పట్టణంలోని హౌసెస్ యాజమానులు, కమర్షియల్ కాంప్లెక్స్ యాజమానులు సైతం సీసీ కెమెరాలు ఇంటింటా అమర్చుకోవాలని, దొంగతనం చేసిన మహిళను సీసీ కెమెరాల ఆధారంతోనే అతి త్వరగా పట్టుకోగలిగామంటూ పెద్దపల్లి dcp కరుణాకర్ పేర్కొన్నారు. పెద్దపల్లి పట్టణంలోని పాత బజార్, పైడ బజార్, గోల్డ్ షాప్ ఏరియాలలో గస్తీ పెంచుతున్నట్లుగా ఎవరూ అధైర్యపడవద్దంటూ పేర్కొన్నారు. పెద్దపల్లి పట్టణంలో సైతం పెట్రోలింగ్ ఈ రోజు నుంచి పెంచుతున్నట్లుగా వెల్లడించారు dcp కరుణాకర్. పెద్దపల్లి పట్టణ ప్రజలు ప్రతి కాలనీలో, ప్రతి గృహాల్లో సైతం సీసీ కెమెరాలు అమర్చుకోవాలంటూ ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఏసీపీ గారు కృష్ణ గారు గైడ్ చేసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా యూజ్ చేసి ఇది పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా పబ్లిక్ అందరికి కూడా పోలీస్ సైడ్ నుంచి మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఈ కేసు ఏదైతే ఉన్నదో సీసీ కెమెరాల ద్వారా రికవరీ అనేది జరగడానికి ఈజీ అయింది. కాబట్టి ప్రతి ఒక్కరూ, అది కమర్షియల్ కాంప్లెక్స్ కావచ్చు, లేకపోతే వాళ్ళ రెసిడెన్షియల్ హౌసెస్ కావచ్చు, ఎక్కడైనా కూడా సీసీ కెమెరాలు అనేటివి ఏర్పాటు చేసుకుంటే ముందుగా దొంగతనాలు అనేటివి జరగవు. సీసీ కెమెరాలు ఉన్న ఏరియాస్లో దొంగతనాలు జరగవు. ఒకవేళ జరిగినా కూడా వాటిని రికవరీ చేయడం అనేది, ఐడెంటిఫై చేయడం అనేది చాలా ఈజీ అవుతుంది. కాబట్టి పబ్లిక్ అందరు కూడా సీసీ కెమెరాలను పెట్టుకోవడానికి ముందుకు రావాలి. దీన్ని అందరూ కూడా ఒక వీలైనంత త్వరగా చేసినట్టయితే మనకు ఏరియాస్ అన్నీ సేఫ్టీగా ఉంటాయి. పాత బజార్లో ఏదైతే పైడా బజార్ ఈ ఏరియాస్లో మీరు దొంగతనాలు జరుగుతున్నాయని చెప్తున్నారో వాటి మీద ప్రత్యేకమైన కాన్సన్ట్రేషన్ పెట్టడం జరిగింది. పెద్దపల్లి టౌన్ అండ్ అదర్ ఏరియాస్లో కూడా బీట్ సిస్టమ్ను, పెట్రోలింగ్ సిస్టమ్ను ఇంటెన్సిఫై చేశాము. ఇంకా ఇంకా దాన్ని ఇంకా ఎక్కువ చేస్తాము. అదేవిధంగా షాప్ల యజమానులు కావచ్చు, లేకపోతే రెసిడెన్షియల్ హౌసెస్ వాళ్ళు కావచ్చు, ఈ సీసీ కెమెరాలు అనేటివి పెట్టుకోవాలని కోరుతున్నాం.